చిలకలూరిపేట పట్టణంలో ఉన్నటువంటి పురుషోత్తపట్నం శివారులో గల గిరిజన గురుకుల పాఠశాలకు సుమారుగా 4,36,00,000 రూపాయలు నిధులు మంజూరయ్యాయని చెప్పేసి అధికారులు చాలా స్పష్టంగా మాకు తెలియజేయడం జరిగింది. ఇంతవరకు దాని మీద కనీసం అధికారులు మాట్లాడకపోగా కనీసం ఆ హాస్టల్ నిర్మాణం చేయాలని ఒక ఆలోచన కూడా కలగకపోవడం అనేది చాలా బాధాకరం. గతంలో కూడా ఈ విషయం మీద మేము పలుమార్లు జిల్లా అధికారులకు తెలియజేశాం. అయినప్పటికీ వాళ్ళు నిమ్మకి నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో కూడా ఈ విషయం మీద పల్నాడు జిల్లా అధికారులకి మండలంలో ఉన్నటువంటి కమ్మవారిపాలెం దగ్గర సుమారు 2.5 ఎకరాల స్థలం కేటాయించారు. దానికి వచ్చేసి 4,36,00,000 రూపాయలు బడ్జెట్ కేటాయించారు. పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. తక్షణమే భవన నిర్మాణం చేస్తే పిల్లలందరూ సంతోషిస్తారని చెప్పేసి మేము తెలియజేయడం జరిగింది. దీని మీద పరిశీలన చేస్తామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. సుమారుగా వారం రోజుల వ్యవధిలో ఆ గిరిజన గురుకుల పాఠశాల సంబంధించి ఎటువంటి నిర్మాణం చేపట్టకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు విద్యార్థులతో మహాధర్నా కార్యక్రమాన్ని గిరిజన సమైక్య ఆధ్వర్యంలో చేస్తామని చెప్పేసి నేను అధికారులు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా సుగాలి కాలనీలో ఇటీవల కాలంలో కట్టినటువంటి మన మున్సిపల్ పాఠశాలలో ఆడ ఎక్కువ మంది గిరిజన బాలబాలికలు అలాగే ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. ఆ పాఠశాలలో కనీసము కూర్చోవడానికి బెంచులు కూడా లేవు. కనీసమైనటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పించినటువంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఎంతసేపు అని చెప్పేసి చదువుకునేటువంటి వచ్చినటువంటి విద్యార్థులు నేల మీద ఎంతసేపు అనేది మనం కూర్చోగలుగుతారు? కనీసం మానవతా దృక్పథంతో ఆలోచించి కనీసం మౌలిక వసతులతో పాటు కనీసం వాళ్ళకి బెంచీలు కూర్చునేందుకు అవకాశం అధికారులు ఇవ్వాలని చెప్పేసి మేము గిరిజన సభ నుంచి అధికారులు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సుగాలి కాలనీలో జిల్లా అధికారులు వచ్చేసి అలాగే ఐటీడీఏ అధికారులు వచ్చేసి కమిటీ హాల్ నిర్మాణము చేస్తామని చెప్పేసి దానికి సంబంధించినటువంటి అంచనాలు కూడా రూపొందించి కాలయాపన చేస్తా ఉండి ఇంతవరకు ఒక్క అడుగు కూడా దాని మీద ముందుకెళ్లకుండా ఇంకా తాత్సారం చేస్తా ఉన్నారు.
అంటే ఎన్నికలప్పుడు గిరిజన ఓట్లు కావాల్సి వచ్చింది, కానీ మిగతా రోజుల్లో గిరిజన సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులకి, అలాగే ఈ పల్నాడు జిల్లా అధికారులకి పట్టదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మునుముందు కూడా రానున్నటువంటి రోజుల్లో గిరిజన సమస్యల మీద ఇప్పుడు మేము ఏవైతే చెప్పామో సమస్యలు, అవి కనుక తక్షణమే పరిష్కారం చేయకపోతే దశల వారీగా గిరిజన సమైక్య ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయవలసి వస్తుందని చెప్పేసి నేను కూటమి నేతల్ని, ఈ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి కూటమి నేతల్ని హెచ్చరిస్తా ఉన్నాం. పల్నాడు జిల్లాలో కూడా అదేటువంటి పరిస్థితి ఎక్కువ కనిపిస్తా ఉంది. మరో పక్క పవన్ కళ్యాణ్ నిధులు ఉన్నప్పటికీ అధికారులు పనిచేయట్లేదని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఎందుకని అధికారులు పనిచేయట్లేదు? పవన్ కళ్యాణ్ అయితే ఓజీ సినిమాలో అయితే ఆయన కాలుస్తా ఉంటే 10-15 మంది చచ్చిపోతా ఉంటారు. హరిహర వీరమల్లులో ఆయన కర్ర తిప్పితే 10-10 మంది విలన్లు పడిపోతా ఉన్నారు. ఆ విధంగా ఆయన పెత్తనం ఎందుకని అధికారుల మీద చేసి ఎందుకని అధికారుల చేత పని చేయించలేకపోతా ఉన్నారు? మన్యం జిల్లాలో ఉన్నటువంటి రోడ్డు పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. ఇటీవల కాలంలో పేపర్లో, టీవీలలో చూడడం జరిగింది. డబ్బులు ఉన్నప్పటికీ ఎందుకని అధికారులు పనిచేయడం లేదు? వాళ్ళని ప్రశ్నించవలసినటువంటి పవన్ కళ్యాణ్ ఎందుకని ప్రశ్నించట్లేదు? ఆయన కేవలము రియల్ హీరోనా, రియల్ హీరో కాదా అని చెప్పేసి మేము గిరిజన సమైక్య నుంచి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మేము చెప్పినటువంటి సమస్యలను పరిష్కారం చేయకపోతే రానున్నటువంటి రోజుల్లో సిపిఐ అలాగే గిరిజన సమైక్య నుంచి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా వెనుకాడబోమని చెప్పేసి మేము కూటమి నేతల్ని హెచ్చరిస్తా ఉన్నాం.